జగిత్యాల జిల్లా డీసీపీఓ అధికారిపై చీటి శ్రీవాణి అనేటువంటి మహిళా ఉద్యోగి సంచలన ఆరోపణలు చేశారు. తనను ప్రతిరోజు లైంగికంగా వేధిస్తున్నాడని అన్నారు. తాను ఒంటరి మహిళ అని తెలిసి వేధింపులకు గురి చేస్తున్నాడని తెలిపారు. ఈ విషయంపై ఏడవ తేదీన మహిళా కమిషన్కు ఫిర్యాదు చేశానని, ఆ తర్వాత మరింత ఎక్కువగా వేధిస్తున్నాడని అన్నారు. డీసీపీఓకు డీడబ్ల్యూఓ అండదండలు ఉన్నాయని మరో శాఖ అధికారులతో విచారణ జరిపించాలని కోరారు.
నమస్కారం sir, district child protection unit జగిత్యాలలో నేను వర్క్ చేస్తాను సార్. మా బాస్ వచ్చేసి Harish sir sir D C P O sir. నన్ను జాయిన్ అయినప్పటి నుంచి ఒక విధంగా టార్గెట్ సార్. నేను టూ థౌజండ్ ట్వంటీ వన్లో జాయిన్ అయినా సార్. నేను నన్ను నాకు ఇట్లా హస్బెండ్ లేడు సార్. అది ఏ విధంగానంటే ఆ విధంగా సార్ నన్ను ఒకటే రకంగా టార్చర్ సార్. ఎట్లా అంటే సార్, నాకు నేను జాయిన్ అయినప్పుడు టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఎయిట్ థౌజండ్ శాలరీ ఉండే సార్. మధ్యలో టూ థౌజండ్ టూ థౌజండ్ పెరిగినాయి సార్ నాకు. పెరిగిన తర్వాత నువ్వు ఈ టూ థౌజండ్ పెరిగినాయి అని ఆగుతలేవు ఈ భూమి మీద అన్నట్టు సార్. ఎట్లా అంటే అదో విధంగా సార్, నేను చెప్పుకోలేని విధంగా టార్చరు, ఈ అరాచ్మెంట్ సార్. ఇక నాకు అసలు అది ఇక ఘోరమైన టార్చర్ సార్ అతనితో. ఫైవ్ తర్వాత కూడా ఇంటికి వెళ్తే నువ్వు ఎవరికి చెప్పిపోయాను, నువ్వు ఇప్పుడు రా ఆఫీస్కి సార్. సార్ మళ్ళీ వచ్చేసి సార్ మొన్న రీసెంట్గా గొడవ ఇది ఆగుతలేవు అని అన్న తర్వాత కూడా ఆఫీస్ ముందట సార్ టీఏడిఏల విషయంలో వచ్చేసి నాకు శాలరీ తక్కువ ఉందని వచ్చేసి కమిషనర్ మేడం వచ్చేసి దివ్య మేడం సార్, మాది central government sir, state government salary పెంచరాదన్న ఉద్దేశంతో Divya madam sir T A F T A కింద వీళ్ళకు ఫైవ్ థౌజండ్ ఇవ్వాలని మేడం అన్నారు సార్. అప్పుడు మా అది లెటర్ కూడా ఉంది సార్. నువ్వు ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో, నీకు ఐదు వేలు నేను ఉన్నన్ని రోజులు ఇయ్యను, నువ్వేం చేసుకుంటావు చేసుకో అని సార్ ఇబ్బంది పెట్టడం. సార్ నేను టీఏడిఏల విషయంలో పోయి అడిగితే నీ ప్రూఫ్స్ ఏవి నువ్వు అవి తీసుకురా సార్, నా ఒక్కదానికే నా ప్రూఫ్స్, అందరిని అడుగుతున్నా, అందరితో నీకేం సంబంధం, నా ఇష్టం, నువ్వు ఎక్కడ చెప్పుకుంటావు చెప్పుకో అని సార్ ఈ విధంగా నన్ను చాలా రకాలుగా టార్చర్ సార్. నమస్కారం sir, district child protection unit జగిత్యాలలో నేను వర్క్ చేస్తాను సార్. మా బాస్ వచ్చేసి Harish sir sir D C P O sir. నన్ను జాయిన్